కుటుంబం అని పెట్టి మార్గదర్శులను ఏర్పాటు చేశారు. చాలా మంది అనుకుంటున్నారు ఈ బంగారు కుటుంబం అంటే ఏంటని. నేనే ప్రత్యక్ష సాక్షిని. మొన్న జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా నందిగామలోని ఒక కుటుంబం, ఒక దళిత కుటుంబం ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పి చెప్పారు. ఓకే, ఒకసారి నేను చూద్దాంలే, నేను అక్కడికి వెళ్ళా. నిజంగా అంత పెద్ద మనిషి లోపలికి వచ్చిన తర్వాత ఒక్కటే ఒక గది, ఆ గది చిన్న వరండా ఉంది, ఆ ముందున ఒక చిన్న వంటగది ఉంది, చాలా చిన్న వంటగది. ఈ స్టేజ్లోని ఒక పావు వంతు కూడా ఉండదు ఆ వంటగది. సో అతను రాగానే మంచినీళ్ళు తాగారు. అమ్మ టీ తాగుదామా అని అడిగారు. నేను చూస్తున్నా టీ అడుగుతున్నారా అయినా ఏం చేస్తున్నారని. గబగబా చంద్రబాబు నాయుడు గారే వంటగదిలోకి వెళ్ళారు. అక్కడ వాళ్ళ అమ్మాయి వచ్చి చంద్రబాబు నాయుడు గారు కొంచెం సాయం చేస్తే టీ పెట్టారు. టీ పెట్టి ఆయన ఏదో కారులోంచి ఏదో కప్పులో తీసుకొచ్చి ఆ కప్పుల్లో తాగలే. ఆ కుటుంబం ఏ గ్లాసుల్లో అయితే తాగుతున్నారు అదే గ్లాసుల్లో వాళ్ళతో పాటు అందరితో పాటు టీ తాగి, అందులో నా అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు టీ పెట్టి నాకు కూడా ఇచ్చారు. ఆ టీ నేను కూడా తాగాను. తాగినప్పుడు మాట కూడా అన్నాను, సార్ ఎప్పుడైనా బోనమ్మకి ఇక్కడ టీ ఇచ్చారా అండి ఇలా తయారు చేసి అని అడిగాను. అంటే అది మా అదృష్టం కింద నేను భావిస్తున్నాం. అంతటి మహానుభావుడు, అంతటి విజనున్న నాయకుడు ఒక సమానత్వం చూపించడానికి తనే ఒక మార్గదర్శిగా ముందుకొచ్చి ఆ కుటుంబంలో ఒక మనిషిగా స్వేచ్ఛ సమానత్వాలు ఉండాలని తెలియచెప్పడానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అతను వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒక మార్గదర్శిని తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని ఈ రోజు నిలబెట్టే పరిస్థితి. ఎందుకంటే జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా, అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒక మెసేజ్ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ రోజు అంబేద్కర్ గారిని రాజ్యాంగ నిర్మాత కింద మనందరం కూడా కొనియాడతాం. ఈ రోజు నేను కానీ, ఇక్కడ మీరు కానీ, రాబోయే కాలంలో ఇక్కడ చదువుకుంటున్న పిల్లలు కానీ ఎవరైనా ఈ రోజు కడుపు నిండా భోజనం చేస్తున్నామన్నా, ఇక్కడ నుంచొని మాట్లాడుతున్నామన్నా ఆ రోజు అంబేద్కర్ గారు పెట్టిన భిక్షగానే మనం భావించాలి. ఈ రోజు అసెంబ్లీలో నాలాంటి వ్యక్తి, ఒక సామాన్య టీచర్, ఒక సామాన్య టీచర్ అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అనగలిగిందంటే ఆ రోజు మన అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష కింద మనం భావించాలి. అదేవిధంగా మనందరికీ తెలుసు జగజ్జీవనరావు గారు ఇద్దరు కూడా దళిత వర్గాలకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఒక కన్ను మూసి ఒక కన్ను ఉంటే మనకు కాదు, చూపు సరిగా ఉండదు. రెండు కళ్ళు కూడా పని చేస్తేనే ఆ రెండు కళ్ళు కింద మనం భావించుకునే పరిస్థితి. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎక్కడైనా ఏ దళిత వాళ్ళకి వెళ్తే ఒక మూలేమో అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది, ఇంకో మూలేమో జగజ్జీవనరావు గారి విగ్రహం ఉంటుంది. కానీ ఇద్దరిని తీసుకొచ్చి ఒకే వేదిక మీద పెట్టారు చూడండి, అది ఈ రోజు దళితుల తాలూకా, అది ఈ రోజు దళితుల తాలూకా ఐక్యత అని మనందరం చెప్పాలి. ఈ రోజు ఎన్నో సందర్భాల్లో దళితుల మధ్యలో చిచ్చు పెట్టాలని చాలా రాజకీయ వర్గాలు ప్రయత్నం చేశాయి. కానీ ఈ రోజు మీరందరూ కూడా, ముఖ్యంగా ఈ ఇల్లందరపర్రు గ్రామ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా దళితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మందికి ఈ రోజు మార్గదర్శకులుగా నిలబడ్డారని చెప్పడానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
మన ముప్పై సంవత్సరాలు ఇందాకే మన ఏపీ చైర్మన్ గారు చెప్పారు, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రాజకీయం చేయడమే చాలా కష్టం అనుకుంటే మన జగజ్జీవన్ రావు గారు సుమారుగా ముప్పై సంవత్సరాల పాటు మంత్రిగా ముందుకెళ్ళిన పరిస్థితి. అదేవిధంగా ఎన్నో మంత్రిత్వ శాఖలు చేసి ఉప ప్రధానమంత్రి అయిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తాలూకా ఆయుధం కానీ, అంబేద్కర్ గారి తాలూకా ఆయుధం కానీ ఆ పొజిషన్స్ కి రావటానికి కేవలం చదువు మాత్రమే. ఆ చదువు మీ అందరికీ ఉండాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజు ఆలోచన చేసి ప్రతి ఒక్క స్కీమ్ ని కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు. ఈరోజు సమానంగా మనకి పదవులు కూడా చేసిన సందర్భం. మొన్నే మనకి గ్రీష్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఈరోజు కేఎస్ జవహర్ గారికి ఈ రోజు ఎస్సీ కమిషన్ చైర్మన్ గా కూడా ఇచ్చిన సందర్భం. అదేవిధంగా ఎన్నో స్కీములకి ఆ రోజు తిలోదకాలు ఇచ్చేస్తే మళ్ళా స్కీములన్నింటినీ పెట్టి మళ్ళా S C sub plan S C కమి ఎస్సీ సప్లాన్ ద్వారా వచ్చే నిధుల్ని మళ్ళీ ఎస్సీ వాళ్ళకి ఖర్చు పెట్టాలని మళ్ళీ తిరిగి తీసుకొచ్చిన సందర్భం. ఇవన్నీ కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకా మాట్లాడుతూనే ఉంటది మీ అక్క, మీ అంతక్క టైం వదిలేస్తే. కానీ మీకున్న వాళ్ళు కొట్టేలా ఉన్నారు కూడా నన్ను గట్టిగా మాట్లాడితే, ఇంకోసేపు మాట్లాడితే. దయచేసి పర్లేదు తమ్ముడు, నువ్వు తిన్నావా, భోంచేసావా, చేస్తావా? నిజంగా కడుపు నిండిపోయింది. ఇప్పుడు నాకు రాధాకృష్ణ గారు భోజనం పెట్టమైనా పర్వాలేదు. కానీ ఒకటేంటంటే చాలా సంతోషం. ఒకటే చెప్తున్నానమ్మా, విగ్రహాలు పెట్టేటప్పుడు ఉన్నంత శ్రద్ధ ఆ విగ్రహాలు ఇచ్చిన మనకి ఇచ్చిన మార్గదర్శకాలను పాటించడంలో కూడా ఉండాలి. మీరే ఆదర్శంగా ఉండాలి. యువత చెడిపోతున్న, ఎవరైనా పక్కదారి పడుతున్న యువతకి కూడా ఇప్పుడు విగ్రహాలు పెట్టడంలో చూపించిన యువత మీరందరూ కూడా వాళ్ళకి మార్గదర్శులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ విగ్రహాలు పెట్టడంలోనే చాలా పెద్ద మనుషులందరూ కూడా తలో చేసారు. మీరందరికీ కూడా మరొకసారి దళిత వర్గాల తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున, మీ ఎమ్మెల్యే గారి తరపున కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నానమ్మా. జై హింద్.